నెత్తురు మరిగితే హంగ్రీ గీత పాటతో పవర్ స్టార్ అభిమానులకు గూస్బంప్ మూమెంట్ అందించారు సంగీత దర్శకుడు తమన్. ఓజీ సినిమాలో మ్యూజిక్ అదిరిపోయిందని ముందు నుంచి ఆయన చెబుతూ వస్తూ ఉన్నారు. అందుకు తగ్గట్లుగానే సాంగ్స్ కూడా ఉన్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఫైవ్ స్ట్రోమ్ సాంగ్ చార్ బాస్టర్ అయింది. ఇక ఇప్పుడు రెండో పాట కూడా వచ్చేసింది. ఓజీ సినిమాలో మొదటి పాట హీరోయిజం ఎలివేట్ చేసేలా ఉంటే రెండో పాట Suvvi Suvvi emotional feel good song అనిపించేలా ఉందని చెప్పాలి. పవన్ కళ్యాణ్, ప్రియాంక అరుల్ మోహన్ హీరో హీరోయిన్ల మీద తీసిన ఈ యొక్క పాట కథ చెప్పే ప్రయత్నం చేశారు. సాంగ్ చూస్తే స్టోరీ బ్యాక్డ్రాప్ 90s అని అర్థమైపోతూ ఉంది. తమన్ మంచి ఎమోషనల్ ట్యూన్ కూడా ఇవ్వడం జరిగింది. సువ్వి సువ్వి పాటలో ప్రియాంక అరుల్ మోహన్ అలాగే పవన్ కళ్యాణ్ జోడీ అదిరిపోయింది. ఇద్దరి మధ్య కెమిస్ట్రీ కూడా కుదిరిందని అర్థమైపోతూ ఉంది. ముఖ్యంగా పాటలో పవన్ కళ్యాణ్ స్టైల్ అదిరిపోయింది. థియేటర్లో ఈ యొక్క సాంగ్ విజువల్ మరింత బాగుంటుందని రీరికార్డ్ వీడియోస్ చూస్తుంటేనే అర్థమైపోతుంది. విడుదలైన కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క పాట చార్ బస్టర్ అయ్యింది. ఇక కళ్యాణ్ చక్రవర్తి రాసిన ఈ యొక్క పాటను శృతి రంజని పాడడం జరిగింది. మంచి మెలోడీకి ఆమె గాత్రం తోడు కావడంతో సాంగ్ మాత్రం అదిరిపోయింది. ఇక ఓజీ సినిమా రిలీజ్ మీద వస్తున్న పుకార్లకు పవన్ కళ్యాణ్ టీం కొన్ని రోజుల క్రితమే చెక్ పెట్టింది. ఎట్టి పరిస్థితుల్లోనూ సెప్టెంబర్ 25న సినిమా విడుదలవుతుందని స్పష్టం కూడా చేసింది. షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిందని, ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుందని తెలుస్తూ ఉంది. అమెరికాలో సెప్టెంబర్ 24వ తేదీన ఓజీ ప్రీమియర్ షోలు పడనున్నాయి. ఇక ఆగస్టు 29 నుంచి advance sale tickets booking start అవుతాయని తెలుస్తూ ఉంది. డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై ప్రముఖ నిర్మాత డివివి దానయ్యతో పాటు ఆయన తనయుడు దాసరి కళ్యాణ్ నిర్మిస్తున్న ఈ యొక్క సినిమాకు సాహో ఫ్రేమ్ సుజిత్ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఇక ఇందులో ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి తదితరులు కీలక పాత్ర పోషించడం జరుగుతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క సాంగ్ను పవన్ కళ్యాణ్ అభిమానులు ప్రత్యేకంగా వారు థియేటర్లో వేసుకుని వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ అభిమానులు ప్రత్యేకంగా సువ్వి సువ్వి సాంగ్ను థియేటర్లో వేసుకొని వారు వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు మాత్రం నెట్టింట్ను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.